ప్రతి ఇయర్ లో ఏదో ఒకటి అవుతుంది ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఆక్సిడెంట్ ఇప్పుడు ఈ ఇయర్ లో ఇది నీ ఇష్టం నీ లైఫ్ నువ్వు తక్కువ చేసుకోవాలనుకుంటే మెల్లగా మెల్లగా మెల్ల మెల్ల ఎఫెక్ట్ అవుతుంది తెలియదు అంట ఎప్పుడు చనిపోతున్నా కూడా తెలియదు అంట అడిగి రాసేసిండ దేవుడు చెప్పలేము దాని గురించి అది చెప్పినాక నువ్వు అతను ఉంటావో ఉండవా మరి విడిచగట్టి పోతావో వచ్చు పోతురు ఇంకో మీరు నేను ఆపేయకుంటే త్రీకి వస్తే ఏం చెప్పలేదు మాకే వస్తే నాకు కాదు కాకపోతే మన అయితే ఎక్కడుంటాం రో మీ అందరం నేను అత్తమ్మ మామయ్య బట్ నాకు భయం అవుతుంది ఎందుకు నేను చచ్చిపోతునేమో అని హలో వాట్సాప్ మైండ్స్ అండ్ యు ఫ్యామిలీ ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే సో నేనైతే ఎప్పటి ఎప్పటినుంచి ఒకటి అనుకుంటున్నా అది నాకు కావద్దు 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 అని నేను ఎప్పుడు ఏ దేవుని కాడిపోయినా ఏడిపోయినా నేను మొక్కుకుంటుండే అది నాకు కావద్దు అని సో నేను ఇవాళ నాకు సో అది సనాతో పాటు ఒకటేసారి చెప్తా సనా హైదరాబాద్లో ఉంది యాక్చువల్గా రేపు వస్తుంది నేను కాల్ చేసి ఆమెకు చెప్తాను చూద్దాం ఏమంటుందో బట్ నాకైతే అది నేను ఎప్పటి నుంచో కావద్దు అనుకున్నా బట్ అది ఆడికే రాసేసిండే దేవుడు చెప్పలేము దాని గురించి బట్ కాల్ అయితే చేద్దాం ఒకసారి ఏమంటుందో దాన్ని బట్టి మనం డిసైడ్ అయ్యాం ఉంటుందా లేకపోతే వెళ్ళిపోతుందా మనం అది తెలిసినాక నాతో అని తెలుసుకుందాం కట్ చేస్తుంది చిత్ర ఏం లేదు మా లిఫ్ట్ చేయి ఫోను హలో

నేను రిటర్న్ వామిటింగ్ చేసుకున్నా కదా నా బ్లడ్ వచ్చింది హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే అది క్యాన్సర్ అని చెప్పారు నిజంగా తమాషాలు అయితే చేస్తలేవు అది చెప్పు నాకు నిజం చెప్తున్నాను నేను అరే నిజంగా ఇప్పుడు ఆ ప్రాంకులు వింకులు చేయకరా నేను దూరం ఉన్నా దగ్గర కూడా లేను ప్లీజ్ నిజం చెప్తున్నా కన్నా నేను ప్రాంకులు ఎందుకు చేస్తా కన్నా అట్లెట్లేరా నువ్వు ఎక్కువ సిగరెట్లు కూడా తాగవు కదరా నేను ముందు ఎక్కువ తాగుతున్నాయి కదా ముందు మందు కూడా ఎక్కువ తాగుతున్నాయి కదా దానివల్ల ఎఫెక్ట్ అయిందంట

అందుకే నువ్వు నాకు అట్లా తెలిసినాక అవును ఉంటవో ఉండవు అని మా మమ్మీ డాడీ ఎవరికి ఇంకా ఫస్ట్ నీకే చెప్తున్నాను వన్ ఇయర్ దాకా టాబ్లెట్లు యూజ్ చేయాలంట యూజ్ చేయకపోతే ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుందో తెలియదు ఎప్పుడు చనిపోతున్న కూడా తెలియదు అంట అరే ఎందుకు అట్లా మాట్లాడితే చచ్చిపోతారు అని చెప్పి చెప్పిర్రు కన్నా వాళ్ళు డాక్టర్లు నేను జీవన్ జీవనంలో పోయినుండే

సిచ్యువేషన్ గురించి మాట్లాడకురా ప్లీజ్ రా ఎక్కడో అక్కడ పైసలు తీసుకొస్తాం నేను మీ మమ్మీ అర్థమవుతుంది నువ్వు ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకో చేయించుకోను పైసల గురించి ఆలోచించకు నీ హెల్త్ గురించి కూడా పైసల గురించి ఆలోచిస్తావా నాకు అర్థం కాదు కాదు కదా ఇప్పుడే కదా స్టార్టింగ్ లోనే ఉంది కదా ఇంకా టైం ఉంది కదా మరి ఎందుకని ఆలోచిస్తున్నాను అని కాదు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే కదా తక్కువ చేసుకోవాలి అదే టాబ్లెట్లు యూజ్ చేస్తే పోతుంది అన్నారు బట్ నాకు భయం అవుతుంది ఎందుకో నేను చచ్చిపోతునేమో అని అట్లయితే మాట్లాడకురా ప్లీజ్ రా నాతో అయితే లేదురా నేను దూరం ఉన్నారా నీ కాలు మోపుతారా నీకేం కాదురా మేము ఉన్నాం రా అందరం ఇరవై లక్షలు అన్నా కానీ మేము చూపించుకుంటాం హాస్పిటల్ లో ప్లీజ్ రా నాకన్నా ఎక్కడ ఆటోలో కూడా ఉన్నారు ఏదైనా సిగరెట్లు నాకెందుకు వచ్చిందని బాగా అనిపిస్తుంది అంతే నాకు అందుకోసం నీకు చెప్తా తాగొద్దు రా అన్ని మన రోజులు కావురా వద్దురా వద్దురా అంటే నువ్వు ఇంత అసలు ఒక్క మాట అయినా చెప్పు నాకు ఇప్పుడు దగ్గర కూడా నేను వచ్చే హాస్పిటల్ తీసుకోవడానికి నేను ఇప్పుడు నైట్ స్టార్ట్ అయినా నువ్వు ఏం టెన్షన్ పడకు ఏం కాదు ఒకవేళ నాకు ఇది ఎక్కైతే ఉంది సేట్ పోతుంది సారా నీకు పిచ్చారా నీకేమైనా అయితే నేను ఉండలేను నేను చచ్చిపోతారా నాకు ఇప్పటికి ఏం అర్థం నాకు ఎక్కడికోనో అవుతుంది ఏం ఏం ఈవినింగ్ నుంచి నీకు ఫోన్ చేద్దాం నేను ఎవరికి ఇంట్లోనే వండుకోను ఇట్లా తిన్నా తిన్నా పది నిమిషాలకే వాంటింగ్ అయిపోయింది తర్వాత ఎక్కడ పొద్దున ఎన్ని పైసలు అయినా సరే చూపించుకొని తక్కువ చేసుకుందాం నువ్వు పైసల గురించి అసలు ఆలోచించకు ఎట్లుంటాం బా మేము అందరం నేను అత్తమ్మ మామయ్యకి చెప్తా నేను ఇప్పుడు పైన మమ్మీ చెప్పగం అమ్మ ఇంకా టెన్షన్ పడుతుంది మొత్తం టెన్షన్ పడుతుంది ఇటువంటి అంటే ఇంకా అసలు ఉండవు అసలు చెప్పకట్ల ఇంట్లోకి చెప్పరా ఫస్ట్ ఇంట్లోకి చెప్పకపోతే ఎట్లా అనగా వద్దు నేనే చెప్తాం మెల్లగా ఫోన్ చేసి టెన్షన్ చెప్పకుండా నార్మల్ ఇట్లా అంట ఇట్లా నార్మల్ స్టార్టింగ్ స్టేజ్ అనంట దీనివల్ల అయిందని నేను క్లారిటీ ఇస్తాం మమ్మీకి నువ్వు ఏం స్టార్టింగ్ స్టేజ్ లైట్ నువ్వు మంచిగా నువ్వు పైసా గురించి అసలు ఎందుకంతలా ఆలోచిస్తున్నావు మీ డాడీ లేడా నీకు

అందుకే వీడియో ఉంటుందని నేను వీడియో కొడుతున్నా రేపు అప్లోడ్ చేస్తా నమ్మకుంటే కావాలంటే నువ్వు ఒకవేళ నమ్మకున్నా సరే నువ్వు రేపు వస్తావు వచ్చినాక నీకు రిపోర్ట్లు ఇస్తా పోయి నువ్వు కానీ చూపించుకున్నావు ఏం చెప్తారో చూసుకో లేకపోతే నేను ఏ హాస్పిటల్కి పోయినా హాస్పిటల్కి హాస్పిటల్ నేను కోలుకోపోతా కావాలంటే నువ్వు నమ్మకపోతుంది ఇక

నేను చూపిస్తా తక్కువైపోతుంది అదే ఆలోచించకు ప్లీజ్ కన్నా ఇంకోటి నాకు ఇష్టమైంది నా కన్నా అవి కూడా పెంచుకోవద్దంట కన్నా నాకు నాకు బాగా అనిపిస్తుంది ఎందుకు అని ఎప్పుడు గుండుతోనే ఉండాలంట ఎంటికెళ్ళి క్యాన్సర్ వస్తే హెయిర్ కట్ రా

సరే వస్తు అత్త పని తీసుకొని వస్తా నేను వద్దు మమ్మీని తీసుకురా గోళం తీసుకురాకు నువ్వే రా నార్మల్ ఏమీ ఆడ ఎవరికి ఏం తెలియని ఇవ్వకు నార్మల్ గా ఎట్లా పోయినా అట్లనే రాయడికి వచ్చినాక తర్వాత మళ్ళీ మా మమ్మీ దగ్గరకు చెప్పుకుందాం మనం కావాలంటే అరే ప్లీజ్ రా ఇప్పుడు ఇప్పుడు నేను తర్వాత రా సిగరెట్ ఇప్పుడు తెలిసిన తర్వాత అయినా నీ కాలు మొక్కుతారా మెల్లమెల్ల బంద్ చేయమన్నా డాక్టర్ వాళ్ళే వాళ్ళే చెప్పిర్రు కన్నా ఒకటేసారి బంద్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది ఇంకా బంద్ చేసుకొని ట్రై చేసుకో అంటే నేను ఆల్రెడీ బంద్ చేస్తున్నా డాక్టర్ అని చెప్తే నువ్వు బంద్ చేసినట్టు లేదు ఇంకెక్కువనే చేసినట్టు కనిపిస్తుంది వాళ్ళని అయితే మాకంటే లేదు నేను బంద్ చేసిన ముందు నేను రెండు మూడు డబ్బాలు లాయటం రోజుకి ఇప్పుడు రెండు మూడు సిగరెట్లు కూడా కరెక్ట్ అంటే ఏమో నీ ఇష్టం నీ లైఫ్ నువ్వు తక్కువ చేసుకోవాలనుకుంటే మెల్లగా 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 ఒకేసారి బంద్ చేసుకోకు మెల్లమెల్ల బంద్ చేసుకో అది ఇంకా ఎఫెక్ట్ అయితే సెవెన్లో బంద్ చేసి ఉంటే అని చెప్పిండు సరే అని చెప్పి వచ్చిన నేను అంతే ట్యాబ్లెట్ అయితే రాసి ఇచ్చిండు మళ్ళీ వామితింగ్ ఇంకా రాసి ఉంది టాబ్లెట్లో తెచ్చుకున్నాను సరే టాబ్లెట్ బుక్ చేసుకుని సరే నువ్వు జాగ్రత్త సరే నేను జాగ్రత్తగా ఉంటాను సరే బాయ్ జాగ్రత్తగా నువ్వు టెన్షన్ కూడా ఏం ఎట్లా అయి ఉంటే అట్లయితే జాగ్రత్తగా రా నువ్వు ఎందుకంటే మన గురించి అన్నిట్లో పాటు వాళ్ళు కూడా మన గురించి మొక్కుకుంటారు కదా మన సబ్స్క్రైబర్స్ మన ఇన్స్టా యూట్యూబ్ ఫ్యామిలీ కానీ సో వాళ్ళకి కూడా ఒకసారి క్లారిటీ ఇద్దామని వీడియో పెట్టినా వాళ్ళతో మాట్లాడి నేను కాల్ చేస్తాను సిగరెట్లు సరే తాగుతలేదు నేను అసలు నేను తాగుతున్నాను ముందులాగా సరే ఉండు ఉంది నాకు సరే ఉండు జాగ్రత్తను ఏంటి అంటే నాకు ప్రతి ఇయర్ లో ఏదో ఒకటి అవుతుంది ఒక ఫోర్ ఇయర్స్ నుంచి యాక్సిడెంట్ ఇప్పుడు ఈ ఇయర్ ఇది సో నాకేం చేయాలని లేదు బట్ నేను అంద మీకు ప్రతీది మీతో షేర్ చేసుకుంటాను మా పర్సనల్ అయినా సరే ఏదైనా సరే మీకు షేర్ చేసుకుంటాను కాబట్టి దీన్ని మీకు కూడా చెప్పాలనిపించింది అందుకే నేను ఈ వీడియో కొట్టిన సో నాకు స్టేజ్ టూ క్యాన్సర్ ఉందంట అది నేను నమ్మలేను ఇప్పటికి కూడా నమ్ముతలేను ఎందుకంటే నేను అంత సిగరెట్లు తాగుతలేను బంద్ చేసిన సో అది ఇప్పుడు ఎఫెక్ట్ అయిందంటే నాకు నమ్మాలనిపిస్తలేదు సో గైస్ ఎవ్వరు సిగరెట్ స్మోకింగ్ చేయకండి అది చాలా ఎఫెక్ట్ అవుతుంది ఎందుకంటే నా నా ఒకప్పుడు నాకు ఉండే అదే తాగుతాం మజా ఉంటుంది బట్ ఆ మజా కొన్ని రోజులైనాకేమన్నా అయితేనే అర్థమవుతుంది లేకపోతే అర్థం కాదు సో గైస్ ప్లీజ్ నా సైడ్ నుంచి అయితే చెప్తున్నా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్మోక్ చేయకండి ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు అయితే తక్కువ చేసుకొని బంద్ చేసుకోండి सो गाई लव यू ऑल टेक केयर बाय बाय